మీకు విషయం తెలుసా? మా సాయిరాము హెల్ప్ చేస్తున్నాడు అంటున్నాడండి. సరే అని చెప్పేసి ఏంటి ఇంత సడన్గా హెల్ప్ ఏంటి అనుకున్నాను. అలా నలపడం వాడికి ఇష్టం అంట విత్తనాలని. చాలు ఇంకా బాగా నలిపేస్తున్నాం. నీకు అలా ఇష్టం అంటున్నావు కదా, ఓసారి సన్నికాయల మీద మసాలా వేసి ఇచ్చేస్తాను, నూరెద్ది కానీ.
హ్మ్. <chuckles> వద్దు. విత్తనాలయితేనే బావుంటది. అదే అది మొత్తం
ఏదో హడావడి సరిపోతుంది మా ఇంట్లో మాకు. ఇంకా ఇక్కడి నుంచి రెగ్యులర్గా వీడియోస్ పెడదామని అనుకుంటున్నానండి.
మరి.
అవి కొత్తపేట నుంచి తీసుకొచ్చామండి చిట్టి చామంతి. మాకు ఇక్కడ plants అలా బాగా అమ్ముతారు. ఇక్కడేమో ఇదేమో తణుకు నుంచి తీసుకొచ్చాను. ఇదొకటి రెడ్ కలర్, బటన్ గ్రీన్, అది గ్రీన్ చామంతిలో బటన్ చామంతి ఏదో అంటున్నారు.
ఎక్కడ కనపడినా కొనడం కామన్ మనకి.
హాయ్ అండి, నమస్తే, నేను Vijaya. Welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే కనుక అండి, అసలు నేను అనుకుంటూ ఉన్నాను కదా, మీకు చెప్తూనే ఉన్నాను కదా మొక్కలు అవి పెడుతున్నాను, ఈల్డ్ అది harvest లు వస్తాయని చెప్పేసి. అలాగే కొత్తిమీర అండి, ఓ కొత్తిమీర మొన్న బ్యాచ్లో కట్ చేసేసాను కదా, ఇవి మళ్ళీ సాయిరాము ఇంటికి అంటే ఇంట్లో కానీ తీసుకొచ్చారు. ఇవి కొత్త ధనియాలు అన్నమాట. సరే విత్తనాలు వస్తాయి. ఇలాగే ఇది సొంపు, ఇది కూడా వేద్దాము. సొంపు తిని చాలా అయింది. అందులోని దానికి ఉండే తేనె లైట్గా చుక్కలతోటి భలే ఉంటుందండి, అసలు టేస్ట్ చాలా బాగుంటుంది. సొంపు మనం బయట మార్కెట్లో ఉన్న తెచ్చుకోవచ్చు. ఇది కొంచెం పోయిందని తీసుకొచ్చాను, అక్కడక్కడ కుండీలో జల్లేద్దామని. ఇవేమో ధనియాలు, ఇంకా ఈ బీరకాయ తీసుకున్నాను, ఈ బీర విత్తనాలు కూడా పెడదామని చెప్పేసి. ఇంకా ఇందులో అయితే విత్తనాలు, తోటకూర విత్తనాలు అవి రకాలు పెట్టినట్టున్నాను. ఇంతకీ ఏ విత్తనాలు మరి ఇవి? ఇందులో రెండు ఉన్నాయి నాన్న, మూడు ఉన్నాయి.
హ్మ్.
అంటే ఎరుపు తెలుపు కూడా ఉంటాయి.
హ్మ్.
ఇది తెల్లటి విత్తనాలేమో చూద్దాం, రాసుకోవాల్సింది. మేబీ నేను వెంటనే వేసేద్దామన్న ఐడియాలో ఉన్నాను. సరే వేసేద్దామండి ఈ విత్తనాలు అయితేని. వీటన్నిటిని ఇప్పుడు మనకి ఈ శీతాకాలం ఈ జనవరిలో వేసుకుంటున్నాము. harvest అయిపోయిన వెంటనే జనవరి, ఫిబ్రవరి దాకా, మార్చ్ ఏప్రిల్ దాకా కూడా వేసుకుంటూనే ఉండొచ్చు ఆకుకూర విత్తనాలు. కొంచెం ఏప్రిల్ నెల మార్చి నెల వచ్చేటప్పటికి సెమీ షేడ్లో వేసుకుంటే విత్తనాలు బాగా వస్తాయి ఆకుకూర విత్తనాలు. ఇప్పుడు ఈ జనవరిలో అది నేను ఇవి వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ ధనియాలు అయితే మటుకి కొంచెం అటు ఇటు మనం బద్ద కింద చేస్తే మంచిది. ఇక్కడే పెడుతున్నాను. అసలు ఏ క్లాత్ మీదైనా వేసి చక్కగా చేసుకోవచ్చు. ఇలా బద్ద కింద అవుతే సరిపోతుంది, ఎక్కువ నలపద్దు, విత్తనం మళ్ళీ పోతుంది. ఇలా వేసుకుంటే ప్రతి గింజ మనకి జర్మినేషన్ ఉంటుందన్నమాట. లేదంటే గింజ గింజలా కూడా వేసేయచ్చు. అది కొంచెం నానిన తర్వాత ఇచ్చిలుతుంది, ఇచ్చిల దాంట్లోంచి చక్కగా మొక్క వచ్చేస్తుంది. కాబట్టి నేను అటు ఇటుగా కొంచెం గుల్ల చేస్తున్నాను అంతే. ఈ విత్తనాన్ని ఈజీగా పగలడానికి మనం హెల్ప్ చేస్తున్నమాట,
తొందరగా జర్మినేషన్ అవుతాయి.
త్వరగా జర్మినేషన్ అవుతాయి. మరి మీరు విత్తనాలు అవి వేసుకుంటున్నారా? మొక్కలు అవి టెర్రస్ మీద పెంచండి చక్కగా విత్తనాలు వేసుకుని. ఇప్పటికే చాలామంది స్టార్ట్ చేసి చాలా బాగా గ్రోత్ చేస్తున్నారు. నాకు వీలు పడక నేను వీడియోస్ పెట్టలేకపోతున్నాను అనమాట, టైం ఉండట్లేదు, ఏదో హడావడి సరిపోతుంది మా ఇంట్లో మాకు. ఇంకా ఇక్కడి నుంచి రెగ్యులర్గా వీడియోస్ పెడదామని అనుకుంటున్నానండి. ఫాలో అవుతూ ఉండండి మన ఛానల్ని. ఇప్పుడు ఈ ధనియాలన్నీ కూడా నేను చేసేసి మీకు చూపిస్తాను.
మీకు విషయం తెలుసా, మా సాయిరాము హెల్ప్ చేస్తున్నాడు అంటున్నాడండి. సరే అని చెప్పేసి ఏంటి ఇంత సడన్గా హెల్ప్ ఏంటి అనుకున్నాను. అలా నలపడం వాడికి ఇష్టం అంట విత్తనాలని. చాలు ఇంకా బాగా నలిపేస్తున్నాం. నీకు అలా ఇష్టం అంటున్నావు కదా, ఓసారి సన్నికాయల మీద మసాలా వేసి ఇచ్చేస్తాను నూరెద్ది కానీ.
<chuckles> వద్దు, విత్తనాలు అయితేనే బాగుంటుంది. అదే అది మొత్తం నలగాలన్నా నలగదు.
అవునా, విత్తనాల మీద అంత ఇంట్రెస్ట్ ఏంటి నాన్న ఇదిగా?
పగలగొడుతున్నాయి కదా, ఇదిగోలా నీట్గా పగలగొట్టేయచ్చు.
అవునా, అయితే నేను నీట్గా చేయట్లేదని నువ్వు చేస్తున్నానంటావు.
మరి నేనైతే స్పీడ్గా చేసేస్తానని చేశాను.
ఇదిగోండి బీర విత్తనాలు కూడా నేను ఇలాగా రెడీ చేసి పెట్టుకున్నాను. వెళ్ళి విత్తనాలు కూడా వేసేద్దాము. పిల్లల్ని ఇలా మనం జాయిన్ చేసుకుంటే వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ ఉంటుంది. రేపొద్దున వాళ్ళ పిల్లలకి వాళ్ళు షేర్ చేసుకోవచ్చు అన్నమాట గ్రోత్ చేయడం అనేది. ఇప్పుడు అసలే స్టడీస్ మీద ఇప్పుడు అంటే plants ఎలా కేరింగ్ తీసుకోవాలి, ఎలా పెంచాలి, వాటి మీద కూడా ఇప్పుడు కొంచెం ఉంటున్నాయి కాబట్టి సిలబస్ అది ఉంటుంది కదా, ఉంటున్నాయి.
అవును,
నేను రీసెంట్గా ఎక్కడో కానీ విన్నాను మొక్కల్ని ఎలా గ్రోత్ చేయాలని, plants గురించి.
మనకి బయాలజీలో ఎప్పుడూ ఉంటాయమ్మా plants గురించి.
అది కాకుండా పెంచడం, రియాలిటీగా పెంచడం కూడా ఉంది, పిల్లలకి యూస్ఫుల్ అవుతుంది.
సైన్స్లో ఉండేది మరి అప్పట్లోనే చెప్తున్నారు, అంటే క్లాసుల్లా కట్టా చెప్తున్నారు.
ఖచ్చితంగా మన వ్యవసాయం మనకి తెలియాలండి, ఎలా పెంచుకుంటున్నామో ఏంటనేది.
మాకు చిన్నప్పుడు 6th class 7th class ఉంటుంది కదా, 6th 7thలో మనకి వీటికి సంబంధించి స్పెషల్ క్లాసెస్ ఉంటాయి, గ్రాఫ్టింగ్ చేయడం ఎలాగని చెప్పేసి,
అవును, నేను కూడా అలా చదువుకునే ఇంట్రెస్ట్ పెరిగింది నాకు కూడాని. ఎప్పుడైనా ప్లాంట్ మనం నాటేటప్పుడు కూడా ఏర్ అనేది స్ట్రైట్గా ఉంటేనే మొక్క ఈజీగా త్వరగా నాటుకుంటుంది అంటారు. అది కూడా నేను నా చదువులో చదువుకున్నప్పుడు చిన్న పాయింట్ మాట అది, పాలినేషన్ గురించి.
పాలినేషన్ గురించి అలాగా
సరే అండి, ఇప్పుడు నేను మీకు ఒక పాలినేషన్ కూడా చూపిస్తాను. ఇక్కడ నేతి బీరకాయ ఫ్లవర్, మేల్ ఫ్లవర్ ఉంది కదా, ఈ ఫ్లవర్ తీసుకుని ఇక్కడ మనకి ఇదిగోండి పిండి కింద మారింది కదా, ఇలా మారడానికి మనం ఏం చేయాలంటే ఇక్కడ చూడండి ఫ్లవర్స్ ఇక్కడ ఇంకొంచెం పెద్దగా ఉంది, ఈ ఫ్లవర్ కూడా తీసుకుందాం. ఇక్కడ చూడండి మనకి ఇక్కడ ఫీమేల్స్ ఉన్నాయి.
కింద
ఇది ఖచ్చితంగా ఇదిగోండి చూసారా, ఈ పిండితోటి వస్తుంది అన్నమాట. ఇది ఆల్రెడీ మనకి పిండి ఫ్లవర్ వస్తుంది. ఇలా మనకి ఏమీ లేని ఉత్తి ఫ్లవర్ తీసుకుని ఇలా పాలినేషన్ చేసుకోవడమే. ఇది మనకి మనం చేయాల్సిన అవసరం లేదు. అంటే తేనెటీగలు ఇవన్నీ ఉంటాయి కదా, అవి పాలినేషన్ చేస్తాయి. ఒక్కోసారి మనకి టెర్రస్ మీద కాబట్టి అవి ఒక్కోసారి రావచ్చు రావకపోవచ్చు. కాబట్టి మనం హ్యాండ్ పాలినేషన్ చేసేసుకుంటే మనకి కాయ అనేది వేస్ట్ అవ్వకుండా రెడీ అవుతుంది అన్నమాట. ఇదిగోండి ఇక్కడ పిందులు ఉన్నట్టు. ఇంకా నేనైతే విత్తనాలు పెట్టుకుందామని ఇప్పుడు ఈ చిన్న బీరకాయ విత్తనాలు harvest చేసి తర్వాత మళ్ళీ నేను హార్వెస్ట్లు సరిగ్గా చేసుకోలేదు, ఈసారి బాగా చేసుకుందామని పెడుతున్నాను అనమాట.
ఇలా పిందులు మారుతాయి. విత్తనాలు రెడీ అయిపోయినాయి.
ఇవి కూడా రెడీ అయిపోయినాయి. నడిసేయండి వెళ్ళిపోదాం. తెల్ల తోటకూర కూడా ఉంది, అది కూడా వేద్దాం. నడిసాయి రెడీయా? విత్తనాలు వేసేటప్పుడు మంచి ఎనర్జెటిక్గా దేవుని తలుచుకుని వేసుకుంటే బాగా జర్మినేషన్ అవుతుంది.
చూసావా, మొన్న కొత్త పెట్టిన తెచ్చాం కదా, అవి విడిచినాయి.
అవి కింద నుంచి చిగుర్లు వస్తున్నాయి, పర్వాలేదు కదా.
అవును, విడిచినాయి, కింద నుంచి కూడా వస్తున్నాయి.
కడియం వెళ్ళి తెచ్చుకునే బదులు విడిగా అమ్మే మొక్కలు కూడా బాగానే బతుకుతున్నాయండి. ఇదిగోండి,
వీళ్ళు మరి ఎలా చేస్తారు? అప్పటికప్పుడు తీసుకొచ్చి అమ్ముతారేమో మరి.
అవి కొత్తపేట నుంచి తీసుకొచ్చామండి చిట్టి చామంతి. మాకు ఇక్కడ plants అలా బాగా అమ్ముతారు. ఇక్కడేమో ఇదేమో తణుకు నుంచి తీసుకొచ్చాను. ఇదొకటి రెడ్ కలర్, బటన్ గ్రీన్, అది గ్రీన్ చామంతిలో బటన్ చామంతి ఏదో అంటున్నారు, బటన్ చామంతి గ్రీన్ కలర్.
ఎక్కడ కనపడినా కొనడం కామన్ మనం.
ఏ చూసుకోలేదు, వెళ్ళిపోయిందేమో అనుకున్నాను.
పక్షి ఉందా?
ఇందులో పక్షి ఉంది ఏమో మరి, మీదకు సడన్గా ఎగిరింది కదా, టెన్షన్ అయ్యాను నేను, ఏంటని మొహం మీద నుంచి వెళ్ళింది అది.
పక్షి పిల్ల, పక్షి తెల్ల
ఒక్కొక్కసారి అయ్యే బెదిరిస్తున్నాయి, రానివట్లా పేచి పెడుతున్నాయి, బాగా అరుస్తున్నాయి.
రానివ్వట్లేదు. మన గార్డెన్లోకి వచ్చి మనల్ని ఉండనివ్వట్లేదు.
ఇదిగోండి ఇక్కడ సాయిల్ రెడీగా ఉంది, ఏమీ లేవు, చిక్కుడు పాదు అది అంతా పోయింది. ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే ఈ బీర విత్తనాలు పెడదాం అనుకుంటున్నాను. ప్రస్తుతానికండి గ్రో బ్యాగ్ అది పాడైపోయింది అన్నమాట. అయితే నేను ఏమనుకుంటున్నామంటే మా వారు అది అన్నారు, ఇలా అయితే సింగిల్గా నువ్వు హ్యాండిల్ చేయలేవు కాబట్టి ఓ మనిషిని పెట్టించేసి ఇదంతా తీసేసి ప్లేస్ మారుద్దామని అనుకుంటున్నాము. ఇంకా ఏమీ లేదు, కొంచెం ఈ పండగ అది వెళ్ళిపోయిన తర్వాత, ఈ హడావుళ్ళన్నీ అయిపోయిన తర్వాత చేసుకుందామని. ఇదిగోండి ఇప్పుడు నేను ఏం చేద్దాం అనుకుంటున్నానంటే ఈ లీవ్స్ ఉన్నాయి కదా, చింతాకు అది పడుతుంది కదా, ఈ చింత చెట్టే ఎక్కువ ఆక్యుపై చేసేస్తుందండి గ్రో బ్యాగ్ అంతని. నేనేమనుకుంటున్నానంటే ఈ విత్తనాలు ఇందులో వేద్దాము. లోపల సాయిల్ ఎక్కువే వేస్తున్నాను, ఇన్ని వేయాల్సిన అవసరం లేదు. కానీ ఏ విత్తనం అంటే కొంచెం లాంగ్ టైం అయింది కదా, అన్నీ జర్మినేషన్ ఉన్నాయో లేదా అని కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను అనమాట నేను. ఇదిగోండి కొంచెం వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది. అన్నీ వేసేసాను, చూద్దాము ఎన్ని వచ్చినా పర్వాలేదు. ఇది గ్రో బ్యాగ్ కొంచెం వెడల్పు ఉన్న ప్లేస్ కాబట్టి మీరు పాదులు అవి పెట్టుకునేటప్పుడు సెలక్షన్ చేసుకునేటప్పుడు కొంచెం వెడల్పు ఉన్న కంటైనర్లు అయితే బాగా పెరుగుతాయి. అది మటుకు నేను బాగా గమనించాను. మామూలుగా ఉన్న దాంట్లో కూడా కొంచెం ఎక్కువ సాయిల్ ఉండాలి పాదులకి ఎప్పుడైనా సరే.
కొత్తిమీర
ఇదిగోండి కొత్తిమీర విత్తనాలు ఇందులో వేద్దామా? అవుతాయా జర్మినేషన్?
బాగానే ఉంది మరి.
అంటే ఎండ తగులుతలేదు మాకు ఏంటంటే అండి ప్రాబ్లం అదే, ఎండ కొంచెం తక్కువ ఉంటుంది.
లోతు శీతాకాలం.
శీతాకాలం ఇటు సైడు వేసేద్దాం, బాగా వస్తాయి. ఇందులో కొంచెం కంపోస్ట్ అది వేసాను, ఏం వేసాను అని అనుకుంటారేమో, పాత సాయిలే కొంచెం వాటర్తో ఒక 2 రోజులు బాగా తడిపేసాను. అంతకుముందు బాగా ఉంచేసాను అనమాట అండి, వాటర్ అయితే తడపకుండా ఎండబెట్టేసి ఏమైనా ఫంగస్ అయ్యి లేకుండా ఉంటుందని. ఇంకా విత్తనాలు పెట్టుకుందామన్న ఒక 2 రోజుల ముందు మట్టికి కొంచెం సాయిల్ తడిపేసి, కొంచెం కౌ మాన్యూర్ ఉంది, కొంచెం కొత్తదేమాట, అయినా సరే ఇంకా ఆకుకూరలకే కదా అప్పటికప్పుడు తీసేదే కదా అని వేసేసి అలా విత్తనాలు వేస్తాను కదా. దీనిపైన కొంచెం వర్మీ కంపోస్ట్ కానీ భూశక్తి కానీ వేసుకుంటాను. ఇప్పుడు ఇంకా ఇంకొక కొంచెం వేద్దాం, ఇంకొన్ని పడతాయి. అది పెద్దది కదా గ్రో బ్యాగ్, అది నేను రెడీ చేసి పెట్టుకున్న గ్రో బ్యాగ్ అది.
అవును, అన్నీ జర్మినేషన్ అవుతాయో లేదో కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లా.
అవును వేసేస్తాను.
వీటన్నిటికి మళ్ళీ నీళ్ళు కూడా వేసుకోవాలి. దీనిపైన కవర్ చేయాలన్నమాట. ఏదైనా లీవ్స్ అవి వేసుకున్నా కూడా మంచిదే. ఎక్కువ ఎండుటాకులు అవి రాలుతున్నాయి, అవి కూడా వేసుకుంటాను. ఇంకా ఉన్నాయండి, అవి కూడా పెడతాను. ఇక్కడ తెల్ల తోటకూర విత్తనాలు ఉన్నాయి, అవి దాసే అనమాట. మళ్ళీ లేట్ అయితే అవి జర్మినేషన్ అవుతాయో అవ్వవో అని ఇంకా వేసేసుకుంటున్నాను. అక్కడక్కడ వచ్చిన మొక్కలు జాగ్రత్త చేశాను. ఇదే అదే అనుకుంటున్నాను. కుండీలో పెట్టేద్దాము nursery. ఇదిగోండి, ఇప్పుడు నేను ఈ కుండీలో వేస్తాను, కొన్ని వేస్తాను, ఎందుకంటే ఇంకొన్ని వేరే కుండీలో వేస్తాను. వైట్ చూడడానికి ఎంత అందంగా ఉంటాయండి తోటకూర అయితే మటుకి. చందమామ తోటకూర అంటారు కదా, అదే మాట ఈరోజు నేను వేసే విత్తనాలు. ఇవి కొన్ని వేసాను, కొన్ని ఇంకా ఉంచాను, ఇందులో కూడా వేస్తాను. ఇక్కడ మనం టమాటా మొక్కలు పెట్టుకున్నాం కదా, ఇందులో వేస్తున్నాను. చామంతి పూలు చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఇలా అక్కడక్కడ ప్రతి కుండీలో వేసుకున్నాం అనుకోండి, ఒక్క దాంట్లో కాకపోతే ఒక్క దాంట్లో అయినా మొక్కలు మొలుస్తాయి, విత్తనం పోకుండా ఉంటుందని. సొంపు కూడా వేస్తున్నానండి. ఎందులో వేస్తున్నానంటే చింత చెట్టు దగ్గర ప్లేస్ ఉంది,
వేసుకోవచ్చు.
ఇందులో వేద్దాము. అన్నీ వస్తాయా అని అంటే నాకు తెలీదు, కొంచెం పాతయమాట. సరే వేద్దాం, ఒక రెండు మొక్కలైనా వచ్చినా చాలా అన్నట్టుగా వేస్తున్నాను. ఇప్పుడు మనం January నెలలో వేసుకోవచ్చండి, ఫిబ్రవరి నెలలో వేసుకోవచ్చు. మీకు చక్కగా బాగా వస్తాయన్నమాట. కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి ఇవి. రియల్గా సేమ్ ఇలాగే ఉంటాయి ఎండిపోయిన తర్వాత కూడా. సొంపు మాట వేసేసాను,
ఖాళీలు వేస్తాము నువ్వైతేని.
వేసేస్తాను. ఇప్పుడు ఏంటంటే ఇందులో ముల్లంగి కూడా ఉంది, ముల్లంగి కూడా వేసుకుందాం అని చెప్పేసి. ఇప్పుడు సీజన్ అన్నమాట, ఇది కరెక్ట్ సీజన్ అండి. ఇలా నేను అన్ని విత్తనాలు వేసుకుంటాను, మీకు షేర్ చేసుకోవాలనిపించింది.
ఇప్పుడు ఇంకా ఏమేమి వేసుకోవచ్చమ్మా? ముల్లంగి వేసుకోవచ్చు,
ముల్లంగి వేసుకోవచ్చు, బీరపాదులు పెట్టుకోవచ్చు, ఆనపకాయ పాదులు పెట్టుకోవచ్చు, పుచ్చకాయ పాదులు, పుచ్చకాయ పాదులు కూడా పెట్టుకోవచ్చు, కర్బూజా.
వంకాయలు.
అంటే January నెలాఖరికి టైం పెట్టుకుంటే బాగుంటాయి అవి. నేను ఇప్పుడు స్టార్టింగ్లో పెడుతున్నాను ఇవి. ఇవన్నీ కూడా ముల్లంగి అది వేసేస్తానండి. వీలైనంత వరకు కొన్ని జర్మినేషన్ ఉంటున్నాయి, కొన్ని తక్కువ వస్తున్నాయి అన్నమాట. చూస్తాను అన్నిట్లోనే అన్ని కుండీలోనే కొద్ది కొద్దిగా వేసుకుంటాను. ఇంక ఇదండి ఈరోజు వీడియో, మీకు యూస్ఫుల్ అవుతుందని చెప్తున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోద్దు, ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి.